Mangalagiri party కార్యాలయానికి పవన్ కళ్యాణ్ అభ్యర్థుల రెండో జాబితాపై పవన్ కసరత్తు. రేపు టీడీపీ బీసీ డిక్లరేషన్ సభలో పాల్గొనున్న పవన్. మంగళగిరి పార్టీ కార్యాలయానికి పవన్ కళ్యాణ్ అభ్యర్థుల రెండో జాబితాపై పవన్ కసరత్తు చేస్తున్నారు. రేపు టీడీపీ బీసీ డిక్లరేషన్ సభలో పవన్ కళ్యాణ్ పాల్గొనున్నారు. రైట్, ఇక జనసేన అధినేత పవన్ కళ్యాణ్ అభ్యర్థుల రెండో జాబితాపై అయితే పవన్ కసరత్తు చేస్తున్నారు. ఇదే అంశానికి సంబంధించి మరిన్ని వివరాలు మా ప్రతినిధి రవికృష్ణ అందిస్తారు. రవికృష్ణ, చెప్పండి, మంగళగిరి పార్టీ కార్యాలయానికి పవన్ కళ్యాణ్ అయితే చేరుకున్నారు. ఆ, దీనికి సంబంధించి పూర్తి అప్డేట్స్ ఏంటి?
యామిని, ఒక గంట క్రితం పవన్ కళ్యాణ్, జనసేన అధ్యక్షుడైనటువంటి పవన్ కళ్యాణ్ మంగళగిరి పార్టీ ఆఫీస్కి చేరుకున్నారు. పార్టీ ఆఫీస్కి చేరుకున్న తర్వాత అప్పటికే అక్కడికి ఈ ప్రధానమైనటువంటి నాయకులు, జనసేన పార్టీకి సంబంధించినటువంటి నాయకులు ఎవరైతే ఉంటారో వాళ్ళతో వాళ్ళు అప్పటికే వచ్చున్నటువంటి పరిస్థితి. వాళ్ళతో కొద్దిసేపు ఆయన ఇంటరాక్షన్ అయితే జరిగింది. ఆ తర్వాత అక్కడ దానికి సంబంధించి ఏదైతే ఆ సమావేశానికి సంబంధించి రెండో జాబితా విడుదలకు సంబంధించి రెండో జాబితాకి సంబంధించి అభ్యర్థులకి సంబంధించిన అంశం మీద మాత్రం పూర్తి స్థాయిలో కూడా కసరత్తు చేసినట్టుగా కూడా కనిపిస్తుంది. మొత్తంగా కూడా ఏదైతే మొట్టమొదటిగా కూడా ఐదు మందితో మొట్టమొదటి జాబితా విడుదల చేయడం జరిగింది. తర్వాత మిగతా మిగతా ఇరవై నాలుగులో పంతొమ్మిది మందికి సంబంధించి ఎవరెవరు అభ్యర్థులు ఏమిటి అనే దాని మీద కూడా పూర్తి స్థాయిలో కూడా క్లారిటీతో ఆయన పార్టీకి సంబంధించినటువంటి నాయకులు ఎవరైతే ఉన్నారో, ప్రధానమైన నాయకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళతో కలిసి చర్చించారు. చర్చించి ఆయన నిర్ణయం తీసుకునే పరిస్థితి అయితే ఉంది. దీనికి సంబంధించి రెండో జాబితాకు సంబంధించి రేపు కానీ ఎల్లుండి కానీ క్లారిటీ వచ్చేటువంటి అవకాశం అయితే ఉంది. ముఖ్యంగా కూడా వివిధ వర్గాలు, అదేవిధంగా వివిధ సామాజిక వర్గాలకు సంబంధించి, అదేవిధంగా కూడా వివిధ ప్రాంతాలకు సంబంధించి నా ఎవరైతే ప్రధానంగా కూడా ఉన్నటువంటి నాయకులు ఉన్నారో వాళ్ళకి ఈ జాబితాలో అభ్యర్థులకు సంబంధించి వాళ్ళకి ప్రధానంగా కూడా ప్రాధాన్యత ఇచ్చే అంశాల మీద కూడా పూర్తిగా కూడా క్లారిటీ ఉన్నట్టు తెలుస్తుంది. ఇప్పటికే రెండో జాబితాకు సంబంధించిన ఒక క్లారిటీతో ఆయన ముందుకు వెళుతున్న పరిస్థితి అయితే కనపడుతుంది. ఈ నేపథ్యంలోనే పూర్తి స్థాయిలో కూడా ఈరోజు మరొకసారి ఈ నాయకులతో, ప్రధానమైనటువంటి నాయకులు ఎవరైతే ఉన్నారో ఆ ప్రధానమైనటువంటి నాయకులతో మాట్లాడటం జరిగింది. వాళ్ళ దగ్గర నుంచి ఇన్పుట్స్ తీసుకోవటం జరిగింది. అలాగే దాని ఏదైతే దానికి సంబంధించినటువంటి జాబితాకు సంబంధించి ఎవరెవరు యాస్ యాస్ అభ్యర్థులుగా కావాలని చెప్పి వాళ్ళు ఎవరైతే సీటు కావాలని చెప్పి ఈ కోరుతున్న పరిస్థితి ఉన్నదో వాళ్ళకి సంబంధించి కూడా ఆయన పూర్తి స్థాయిలో కూడా ఎంక్వైరీ చేసిన పరిస్థితి అయితే ఉంది. అంటే అన్ని రకాలుగా కూడా వడపోత కార్యక్రమం అయితే ప్రస్తుతం అయితే జరిగిపోయింది. ఇక రెండో జాబితాని ప్రకటించడమే తరువాయి. ఈ నేపథ్యంలోనే సెకండ్ జాబితా ఏ విధంగా ఉండబోతుంది, సెకండ్ జాబితాలో ఎవరెవరికి అవకాశాలు ఇవ్వబోతున్నారు అనే దాని మీద కూడా ఒక సుస్పష్టమైన క్లారిటీ అయితే పవన్ కళ్యాణ్ ఇచ్చేటువంటి పరిస్థితి అయితే ఉంది. ఈ నేపథ్యంలోనే రేపు లేదా ఎల్లుండిలో సెకండ్ జాబితాకు సంబంధించి ఎవరెవరు ఉండబోతున్నారు అనే దాని మీద కూడా సుదీర్ఘంగా చర్చలు అయితే నడిచినాయి. దాని తర్వాత ఇప్పుడైతే ఆ జాబితా రేపు ఎల్లుండిలో ఆ జాబితాకు సంబంధించి ఎవరెవరు ఉన్నారు అనేది క్లారిటీ వస్తుంది. రెండో జాబితాని విడుదల చేసే పరిస్థితి అయితే ఉంది. దీనికి తోడుగా కూడా రేపు ఏదైతే జైహో బీసీ అనేటువంటి సభ జ జరుగుతుంది. ఈ సభ ముఖ్యంగా కూడా టీడీపీకి సంబంధించినటువంటి ఈ నాయకులు ఏర్పాటు చేసినటువంటి సభ. ఈ జైహో బీసీ కార్యక్రమానికి సంబంధించి ఇప్పుడు ప్రెసిడెంట్ అయితే పొత్తులో ఉన్నారు కనుక జనసేన టీడీపీ ఏ కార్యక్రమం చేసినప్పటికీ కూడా జనసేన టీడీపీ కలిసి చేస్తున్నటువంటి ఈ తరుణం. ఈ నేపథ్యంలోనే రేపు జరిగేటువంటి జైహో బీసీ బీసీ ఈ సభ ఏదైతే ఉందో ఇది గుంటూరు జిల్లాలో ఉన్నటువంటి గుంటూరు సమీపంలోని నాగార్జున యూనివర్సిటీకి ఎదురుగా ఉన్నటువంటి ఈ మైదాన ప్రాంతం మైదానంలో జరుగుతున్నటువంటి పరిస్థితి. దీనికి సంబంధించి పూర్తిగా కూడా బీసీలకు సంబంధించి ఈ ప్రభుత్వంలో వైసీపీ ప్రభుత్వంలో ఏ విధంగా బీసీలకు అన్యాయానికి అణిచివేతకు గురయ్యారు అనే అంశం మీద కూడా ఈరోజు టీడీపీకి సంబంధించి సమావేశంలో కూడా ముఖ్యంగా టీడీపీ నేతలు, బీసీ నేతలు ఎవరైతే ఉన్నారో కానీ అచ్చెన్నాయుడు కానీ ఈ విధంగా దానికి సంబంధించిన అంశం మీద పూర్తి స్థాయిలో మాట్లాడటం అనేది జరిగింది, చర్చించారు. ఆ విధంగా కూడా బీసీసీకి సంబంధించినటువంటి అంశాలు ఏవైతే ఉన్నాయో వాటికి సంబంధించిన అంశాలను కూడా పూర్తి స్థాయిలో కూడా ఈరోజు జనసేన పార్టీకి సంబంధించి జనసేన పార్టీలో మొత్తం కూడా ఈ బీసీ జయహో బీసీ కార్యక్రమం ఏదైతే ఉందో దీనికి సంబంధించి పంతొమ్మిది మంది బీసీ నాయకుల్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సమావేశానికి సంబంధించి ప్రధానంగా దాంట్లో ముగ్గురు వచ్చేసి జన తీసుకోవడం జరిగింది. ఈ ముగ్గురికి పాటుగా కూడా పవన్ కళ్యాణ్ రేపు సభలో పాల్గొంటారు. సభ చాలా ప్రెస్టీజియస్గా కూడా జరిగేటువంటి నేపథ్యంలో రాష్ట్రంలో వివిధ ప్రాంతాల నుంచి పెద్ద ఎత్తున కూడా బీసీలు వచ్చేటువంటి పరిస్థితి అయితే ఉంటుంది. అచ్చెన్నాయుడు కొంతసేపటి క్రితం మాట్లాడుతూ ఆయన చెప్తుంది ఏంటంటే, ఈ సభ ఏదైతే ఉందో జయహో బీసీ సభకి మొత్తంగా కూడా ఆరు లక్షల మూడు లక్షల మంది హాజరవుతారు అని ఆయన తెలియజేసిన పరిస్థితి అయితే ఉంది. అయితే ఈ సభని జయప్రదం కాకుండా చూపించడానికి అధికార అధికార పార్టీ మాత్రం అనేక రకాలుగా ఇబ్బందులకు గురి చేస్తుందని ఆయన తెలిపాడు. ముఖ్యంగా కూడా ఆర్టీసీ బస్సులకు సంబంధించి కానీ ప్రైవేటీ అద్దె బస్సులకు కానీ ఇవ్వనీయకుండా కూడా వాళ్ళు తీవ్ర స్థాయిలో కూడా ఒత్తిడి చేస్తున్నారు ఆ యాజమా యాజమాన్యం మీద అని ఆయన తెలియజేశాడు. అదేవిధంగా కూడా ఎన్ని రకాల ఇబ్బందులు కలిగజేసిన తెలియజేసినప్పటికీ కూడా ఇబ్బందులు పెట్టినప్పటికీ కూడా నడిచైనా సరే ఈ సభ ఏదైతే రేపు జయహో బీసీ సభ ఏదైతే ఉందో ఈ జయహో బీసీ సభని పూర్తి స్థాయిలో కూడా విజయవంతం చేస్తామని ఆయన తెలిపారు. ముఖ్యంగా కూడా ఈ బీసీలకు సంబంధించి అణగారిపోతున్నటువంటి బీసీలకు సంబంధించి బీ ఎటువంటి న్యాయం కూడా ఈ ప్రభుత్వంలో జరగలేదని చెప్పి టీడీపీ కానీ జనసేన కానీ చెబుతున్న పరిస్థితి అయితే ప్రస్తుతం కనపడుతూ ఉంది. రేపు జరిగే సభ ఏదైతే ఉందో దాని మీద మాత్రం పూర్తి స్థాయిలో కూడా ఫోకస్ పెట్టారు. మరోపక్క జనసేనకు సంబంధించి సెకండ్ లిస్ట్ జాబితా ఏదైతే ఉందో దాని మీద జనసేన అధినేత పవన్ కళ్యాణ్ కూడా పూర్తి స్థాయిలో కూడా ఈరోజు చర్చించి రేపు ఎల్లుండిలోగా ఆ జాబితాను ప్రకటించే అవకాశం అయితే ఉంటుంది.
Right, thank you.